నమస్తే. ఇప్పుడు మీరు చూడబోతున్న వీడియో ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది, నచ్చుతుంది కూడా. మరి మీకు నచ్చిన విషయం నాకు తెలియాలి అంటే ఈ వీడియోని మీరు లైక్ చేయాలి, షేర్ చేయాలి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయాలి. మీ సపోర్ట్ని నాకు అందిస్తారు కదా. ఓకే, ఇప్పుడు వీడియోని స్టార్ట్ చేద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, వేదిక్ ఆస్ట్రాలజర్ సాయి దత్త శర్మానంద గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం అండి.
అమ్మ నమస్తే అమ్మ.
ఏమండి, ఒక ఆస్ట్రాలజర్గా మీరు చెప్పండి, భర్తృస్థానాన్ని ఆడపిల్లలకి చూపి చూసేటప్పుడు గురువు ఎక్కడున్నారు అనే దాని మీద బేస్ చేసుకుని ఖచ్చితంగా చెప్తారు. ఎప్పుడవుతుంది వివాహం, ఎప్పుడవుతుంది, ఒకవేళ వివాహం అయితే ఎలాంటి వరుడు వస్తాడు, ఇట్లా అన్ని రకాలుగా ఆస్పెక్ట్స్ చూడాలి అంటే అది గురుగ్రహం మీద ఆధారపడి ఉంటుంది. ఒకవేళ మగవాళ్ళకైతే శుక్రగ్రహం మీద ఆధారపడి ఉంటుంది. అయితే ఇప్పుడు మీరు దత్త ఉపాసనలో కూడా ఉన్నారు కాబట్టి వివాహాలు ఆలస్యం అవుతున్నాయి, ఆడపిల్లలకైతే ఏంటి, మగవాళ్ళకైతే ఏంటి, సరైన మ్యాచ్ కుదరట్లేదు, రకరకాల ఆస్పెక్ట్స్ అవి ఏదైనా తీసుకోవచ్చు. అయితే ప్రత్యేకంగా ఈ వివాహాలు ఆలస్యం అవ్వటం జన్మ చాట్లో వివరంగా తెలుస్తుందా, ఎందుకు ఆలస్యం అవుతుందో తెలుస్తుందా? మరి భర్తనిచ్చేది ఆడపిల్లలకైతే గురువే కాబట్టి సరైన వరుడు ఒక అమ్మాయికి దక్కాలి అంటే గురువుని ఎలా మనం ప్రార్థించవచ్చు?
శ్రీమాత్రే నమః. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణ నమోస్తుతే. అందరికీ నమస్కారం. శ్రీ దత్తాయ నమః. శ్రీ దత్తాత్రేయాయ నమః. మనం చూసుకుంటే అమ్మా, జాతకంలో ఒక్కొక్క స్థానంలో ఒక్కొక్క గ్రహ ప్రభావాలు మన మీద బాగా పడుతూ ఉంటాయి. అయితే సప్తమ స్థానం మెయిన్గా చూసుకుంటే సప్తమం అనేది వివాహ స్థానం. పెళ్లి కావాలన్నా, పెళ్లి సంబంధించిన అంటే పెళ్ళైన తర్వాత నుంచి గొడవలు అవుతున్నా, లేదంటే మంచి మంచి భర్త వస్తాడనో, లేదంటే నిదానమైన భర్త వస్తాడనో, కోపిష్టి వస్తాడనో, ఇవన్నీ కూడా సప్తమ స్థానంలో ఉంటే ఆ గ్రహం బట్టి దాని యొక్క ప్రభావం ఉంటుంది.
అనాలిసిస్ చేయొచ్చా?
అయితే మనం అది కన్ఫర్మ్ చేసుకోవడానికి మనుషులు ఎప్పుడైనా సరే ఇది చూసి ఇది కన్ఫర్మ్ అనడానికి లేదండి. ఎందుకంటే ఒక వ్యక్తికి కుజుడు ఉన్నాడు అనుకోండి సప్తమ స్థానంలో, కుజుడు ఉండటం వల్ల కోపిష్ట వస్తాడని ఉంటుంది. అంటే కుజుడు కోపకారకుడు.
అవును,
కానీ దానిలో రెండు అర్థాలు తీసుకోవచ్చు మనం. ఏంటంటే కుజుడు లోపల ఒకటి బయటికి నటించాడు, ఉన్నది ఉన్నట్టు మాట్లాడేస్తాడు, ఫ్రాంక్గా మాట్లాడతాడు.
కరెక్ట్.
అది ఎదుటి వ్యక్తికి నచ్చచ్చు, నచ్చకపోవచ్చు. అలాంటివి కూడా ఉంటాయి. కాబట్టి మనం అన్ని విధాలుగా కుజుడు రుణకారకుడు, క్రోధకారకుడు. సో ఏంటంటే అప్పు ఎక్కువ చేయడం, లేదంటే అప్పులు ఇస్తూ ఉండే వ్యక్తి రావడం, ఇలాంటి రకరకాలుగా ఉన్న ఆలోచనల వ్యక్తి వస్తాడని అర్థం. కనుక జాతకంలో మనకి గురువు మంచి స్థితిలో ఉంటే శ్రీపాదవల్లభ చరిత్ర చూసుకుంటే కనుక దానిలో కొన్ని అధ్యాయాలు ఉంటాయి. అదే అధ్యాయం అనేది మనం చదువుకోవడం, పారాయణం చేయడం వల్ల మంచి ఫలితం వస్తుంది. అది ఏ అధ్యాయం అనేది మనం దీనిలో చూస్తే కనుక మెయిన్గా పంచమ స్థానం అంటే కన్యకి మంచి యోగ్యమైన వరుడు రావాలన్నా, వరుడికి అన్ మంచిగా అనుకూలవతైన భార్య రావాలన్నా, ఇద్దరు అర్థ అర్థం చేసుకొని ఒకరినొకరు బాగుండాలంటే ఈ జాతకంలో ఎంత ముఖ్యమో మనకి ఈగో ప్రాబ్లమ్స్ కూడా చాలామందికి ఉన్నాయి కాబట్టి అది కంట్రోల్ చేసుకోవడం కూడా చాలా ముఖ్యం.
అనుకూలవతైన భార్య. <laughs> రైట్.
అయితే దత్తాధ్యేయం మనకి దత్తాధ్యాయం, అదేవిధంగా దత్తుడిని ధ్యేయంగా ధ్యానించాలి, అధ్యాయం చేయాలి, చదువుకోవాలి. దత్తుడిని స్మరిస్తూ ఉంటే సర్వ దోషాలు నివృత్తి కలుగుతాయన్నమాట. కనుక శ్రీపాదవల్లభ చరిత్రలో నాలుగో అధ్యాయంలో కుర్వాపుర దర్శనం, అంబికా దర్శనం అని ఉంటుందన్నమాట. మనం చూస్తే తెలుస్తుంది.
అధ్యాయం చదివితే తెలుస్తుంది.
అది అధ్యాయం పరిపూర్ణమైన విశ్వాసంతో, పరిపూర్ణమైన నమ్మకంతో కనుక గురువారం రోజు పదకొండు సార్లు పారాయణం చేస్తే ఖచ్చితంగా కూడా వివాహం కాని వారికి ఖచ్చితంగా వివాహం అవుతుంది.
ఆ ఒక్క అధ్యాయమే పదకొండు సార్లు అధ్యాయం చేయాలి.
అది ఒక్కటే పదకొండు సార్లు చేయాలి. ఎందుకంటే గురువుకి సంబంధించింది అధ్యాయాలు ఎన్నో ఉంటాయి. కానీ అంటే దత్త పురాణంలో కొన్ని అధ్యాయాలు ఉంటాయి, లేదంటే శ్రీపాద వల్లభ చరిత్రలో కొన్ని అధ్యాయాలు ఉంటాయి. మనకి ఈ అధ్యాయాలు ముఖ్యం కాదు, చదివేది ఆ మెయిన్గా ఏ అధ్యాయం ఉంటుందో నాలుగోది అన్నాను కదా, అది వివాహానికి సంబంధించింది. ఒక్కొక్క అధ్యాయం అనేది భగవంతుడు మనకు ఒక్కొక్క విధమైన ఫలితాన్ని ఇస్తాడనమాట. ఫస్ట్ది ఒక విధమైన ఫలితం, నాలుగోది వచ్చేసరికి వివాహ సంబంధించింది. ఒకవేళ వివాహం అయ్యి ఇంట్లో గొడవలు అవుతూ ఉంటే, మనస్పర్ధలు బాగా ఎక్కువ ఉన్నాయనుకోండి, అప్పుడు కూడా ఈ అధ్యాయం చదువుకోవడం వల్ల మంచి ఫలితం ఉంటుందన్నమాట. ఏదైనా దంపతులు సుఖంగా ఉండటానికి, సంతోషంగా ఉండటానికి, సరైన మార్గంలో నడవడానికి, ఇద్దరు అనుకూలంగా ఉండటానికి ఈ అధ్యాయం బాగా పనిచేస్తుంది అనమాట. అంటే కురువాపురం ఉంది కదా, కురువాపురంలో నూకాంబిక అమ్మవారి దర్శనంకి వెళ్ళినప్పుడు అక్కడ ఈ యొక్క అధ్యాయం జరిగిందనమాట.
రైట్.
ఆ అధ్యాయం అనేది అంటే ఒక కథ ఉంటుంది, ఆ కథను మనం పారాయణం చేయడం ఒకటికి పదిసార్లు అర్థం చేసుకోవాలి. ఆహా, ఈ విధంగా అమ్మవారు వెళ్ళింది, ఆ దర్శనంకి వెళ్ళారు అని చదివితే మంచి ఫలితం ఉంటుంది.
అయితే పేరెంట్స్ కూడా చాలా స్ట్రెస్ తీసుకుంటున్నటువంటి సందర్భం అయితే ఉందండి. తమ పిల్లలకి సరైన ఏజ్ ఉంది, లేకపోతే ఏజ్ అయిపోతోంది, వివాహం అవ్వట్లేదు అని స్ట్రెస్ తీసుకుంటూ ఉన్నారు. మరి వాళ్ళు ఆ స్ట్రెస్లో అడిగేటటువంటి ప్రశ్న ఏంటంటే, వాళ్ళ కోసం మేము చదివేయచ్చా, వాళ్ళ కోసం మేము ప్రదక్షిణలు చేసేయచ్చా, ఒకవేళ ప్రదక్షిణలు ఏమైనా చెప్తే వాళ్ళ కోసం మేము పారాయణలు చేయొచ్చా అని అడుగుతారు. దానికి మీ సమాధానం?
అంటే ఎక్కువ శాతం వాళ్ళు చేస్తేనే మంచిదమ్మా. ఇంకేంటంటే ఏదన్నా దోషాలున్నా, గ్రహ ప్రభావాలున్నా తల్లిదండ్రులు చేసినా తప్పని కాదు, అయితే వాళ్ళకంటూ కొద్దిగా నమ్మకం ఉండాలి కదా. మనం ఇప్పుడు మనం చేసామనుకోండి, దాని అనుభూతిని మనం పొందగలుగుతాం. కాబట్టి మనం చేస్తే మంచి ఫలితం వస్తుంది. ఇంకా కుదరదు అన్నప్పుడు తల్లిదండ్రులే చేయాలి. వాసవాంబికాదేవి దర్శనం అనేది ఉంటుంది అన్నమాట. అది అధ్యాయం చేయడం వల్ల మంచి ఫలితం ఉంటుంది. దత్తుడిది నాలుగో అధ్యాయం శ్రీపాద వల్లభ చరిత్రలో
రైట్, చరిత్రలో. ఓకేనండి. అయితే పదకొండు సార్లు అట్ ఏ స్ట్రెచ్ చేయాలా, లేకపోతే రోజులో విభజించుకుని కూడా చేయొచ్చు? అంటే వర్కింగ్ చేసే వాళ్ళు ఉంటారు కదా.
మొత్తం కలిపి ఒక గంట సేపు ఉంటుంది కనుక పొద్దున్నే ప్రాతకాల సమయంలో చదువుకున్నారనుకోండి, అధ్యాయం ఎప్పుడు కూడా శ్లోకాల్లో ఉండదమ్మా, కనుక ఈజీగానే ఉంటుంది కదా, కథ రూపంలోనే ఉంటుంది కనుక నాలుగైదు పేజీలు ఉంటుంది.
అవును, కథ రూపంలో ఉంటుంది. అంతేనా?
ఖచ్చితంగా ఆ రోజు ప్రతి ఒక గంట సేపు కూర్చుంటే కనుక చదవచ్చు, ఈజీగా ఉంటుంది, చదివితే మంచిది,
అయిపోతుంది. కాని పక్షంలో ఇప్పుడు కొన్నిసార్లు పొద్దున్న, కొన్నిసార్లు సాయంత్రం అలా చేసుకోవచ్చు.
చేసుకోవచ్చమ్మా. ఇంకోటి ఏంటంటే దత్తుడికి సంబంధించింది గురువారం రోజు ప్రారంభించి మనం గురుహోర సమయం చెప్పుకున్నాం కదా, ప్రతి వీడియోలో చెప్తూనే ఉంటాం గురుహోర, ఎందుకంటే ఎంత ముఖ్యమైనది కనుక గురుబలం పెరగాలన్నా, చదువు బాగా రావాలన్నా, విద్యకి రావాలన్నా దానికి సంబంధించింది ఇంకొక అధ్యాయం అనేది చూసుకోవచ్చు. మెయిన్గా మనకి
వివాహాలై సుఖ సంతోషాలతో వాళ్ళు జీవించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ thank you so much అండి. నమస్తే.
ఓం శ్రీ దత్తాయ నమః, శ్రీ దత్తాత్రేయాయ నమః.